హాయ్ హలో అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం మహిళలకి ఒక సూపర్ గుడ్ న్యూస్ అప్డేట్ అందించింది. ఇది ఒక వరం లాంటి సమాచారం. కేవలం అంటే కేవలం రెండే రెండు జిరాక్సులతోటి మీ ఖాతాలోకి యాభై వేల రూపాయలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం నుంచి తెప్పించుకోవచ్చు. ఈ వీడియోలో మహిళలతో పాటు పురుషులకి కూడా ఒక ఇరవై వేల రూపాయల వరకు అదనంగా వచ్చే సమాచారాన్ని అందించబోతున్నాను. మీరందరూ ఇప్పుడే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీకు దీనిపై ఆధారణ ఏ విధంగా ఉందనేది తెలుస్తుంది కాబట్టి లైక్ చేయండి. అండ్ ఈ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి మహిళలకు కూడా వాట్సాప్లో షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. ఈ ఉచిత కుట్టు మిషన్ చాలామంది ఫేక్ అనుకుంటున్నారు, కానీ ఇది నిజం. దీనికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా మీకు చూపిస్తాను. క్లారిటీగా చివరి వరకు చూడండి, రెండు మూడు సార్లు చూసినా తప్పులేదు. మీరు చూసుకున్నట్లయితే కేంద్రం మరో వరం, ఉచితంగా కుట్టు మిషన్, ఇలా దరఖాస్తు చేసుకోండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు నేను స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఇందులో కొన్ని కండిషన్స్ కూడా పెట్టింది. ఈ మిషన్కి ఎవరెవరు అర్హులు అనేది కూడా ఉన్నది. మీరు కనుక చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మహిళలకి ఉచితంగా కుట్టు మిషన్ ఇస్తుంది అనేది ఓ పోస్ట్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. కానీ చాలామంది ఇది ఫేక్ న్యూస్ అని చెప్పేసి అనుకుంటున్నారు అనేది కూడా మీరు చూసుకోవచ్చు. నిజానికి ఇది ఫేక్ న్యూస్ కాదు. కేం నిజంగానే కేంద్రం ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తుంది. ఈ పథకం పేరు కూడా ఉచిత కుట్టు మిషన్ పథకం అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఫేక్ న్యూస్ కాదు, రియల్ న్యూస్. దీనికి సంబంధించిన మరికొంత సమాచారం కనుక చూసుకున్నట్లయితే ఈ ఉచిత కుట్టు మిషన్ పథకం కింద ఇక్కడ మహిళలకు పదిహేను వేల రూపాయలను మీ బ్యాంక్ అకౌంట్లోనే కేంద్ర ప్రభుత్వం జమ చేస్తుంది. ఒక్కసారి పూర్తి సమాచారం చూసుకున్నట్లయితే ఉచిత కుట్టు మిషన్ పథకం వివరాలు ఇవి. ఈ పథకం కేంద్ర ప్రభుత్వం కేంద్ర మంత్రి విశ్వకర్మ యోజన కింద మహిళలకు అందిస్తుంది. దీనికి సంబంధించి ఉచిత కుట్టు మిషన్ కొనేందుకు కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల రూపాయలను మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇస్తారో ఆ బ్యాంక్ అకౌంట్లో వేస్తుంది. తద్వారా మీరు కుట్టు మిషన్ కొని పని చేసుకొని ఉపాధి పొందుతూ సంపాదించుకోవచ్చు, మీ ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కేంద్రం అదనంగా ఇరవై వేల రూపాయలను మీరు చూసుకున్నట్లయితే పదిహేను వేలు ప్లస్ ఇరవై వేల రూపాయలను అదనంగా రుణం కూడా ఇస్తుంది. ఈ డబ్బులతో కుట్టు మిషన్ షాపు పెట్టుకోవచ్చు. మహిళలే కాదు, పురుషులు కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవచ్చు. మరి ఈ పథకం ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది కూడా ఈ వీడియోలో మీతో నేను చెప్పబోతున్నాను. ఈ పథకానికి కావాల్సిన అర్హతలు కనుక మనం చూసుకున్నట్లయితే ఉచిత కుట్టు మిషన్ పథకానికి అర్హులు ఎవరు అంటే ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం దరఖాస్తు చేయడానికి తప్పనిసరిగా భారతీయ పౌరులై ఉండాలి. అలాగే వారి వయసు పదిహేను వేలకి పదిహేను సంవత్సరాలు పైబడి ఉండాలి అనేది కూడా ఈ సందర్భంగా మీరు చూసుకోవచ్చు. అలాగే ఈ ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద టైలర్గా పనిచే అంటే టైలర్గా గుర్తింపు పొందడానికి ఖచ్చితంగా మీరు ఇంతకు ముందు మిషన్ కుట్టే కుట్టడం వారై ఉండాలి అనేది కూడా మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక ఇది మీకు తెలుసు, ఎవరైనా కూడా ఈ మిషన్ కొన్న తర్వాత నేర్చుకున్నా పర్వాలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోండి. అయితే ఈ ఉచిత కుట్టు మిషన్కి కావాల్సిన పత్రాలు ఏంటివి? మొదటిగా ఆధార్ కార్డు, చిరునామా, అలాగే గుర్తింపు కార్డు, కుల ధృవీకరణ పత్రం, క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించి పాస్ట్ పాస్ట్ అంటే ఫోటో సైజు, మీ ఫోటో ఒకటి కావాలి, మొబైల్ నెంబర్ ఇప్పుడు పనిచేస్తుంది కావాలి, బ్యాంక్ అకౌంట్ పాస్బుక్ కూడా కలిగి ఉండాలి అనేది కూడా మీరు చూసుకోవచ్చు. ఇక ఇప్పుడు ఎట్లా అప్లై చేసుకోవాలనే దాని విషయానికి వచ్చేసినట్లయితే ఇక్కడ P M Vishwakarma dot G O V dot ఇన్లోకి వెళ్ళి ఇక్కడ మీకు ఇప్పుడు రాష్ట్రాలలో సిఎస్సి అనే సెంటర్లు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి దీనికి సంబంధించిన సమాచారం తెలుసుకొని ఈ యొక్క వెబ్సైట్లో మీరు దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏప్రిల్ ఏప్రిల్లో మీరు కుట్టు మిషన్కి సంబంధించిన అన్ని ఏర్పాట్లు, దానికి సంబంధించిన పైసలు కూడా మీ ఖాతాలలో పడబోతున్నాయి. ఇది ఒక గొప్ప సమాచారం, ఇది ఒక మంచి వరం కేంద్ర ప్రభుత్వం కల్పిస్తుంది. పదిహేను వేల రూపాయలు ఈజీగా మీ అకౌంట్లో పడతాయి. ఇరవై వేల రూపాయలు రుణం కూడా తీసుకునే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని మీ తోటి మిత్రులకు కూడా వాట్సాప్లో ఇప్పుడే షేర్ చేయండి. ఈ నా వీడియో, నా ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా ఖచ్చితంగా చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ధన్యవాదాలు.